నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక TPUS కార్యాలయంలో హైమావతి అధ్యక్షతన సీఎం విశ్వకర్మ యోజన పథకం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొండా భవానీ ప్రసాద్, bjp ఓబీసీ మోర్చా అధ్యక్షులు, పీఎం విశ్వకర్మ యోజన నల్గొండ జిల్లా స్క్రీనింగ్ కమిటీ మెంబర్ పాల్గొని ప్రసంగించారు.
నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక TPUS కార్యాలయంలో హైమావతి అధ్యక్షతన పీఎం విశ్వకర్మ యోజన పథకం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కొండా భవానీ ప్రసాద్, bjp ఓబీసీ మోర్చా అధ్యక్షుడు, పీఎం విశ్వకర్మ యోజన నల్గొండ జిల్లా స్క్రీనింగ్ కమిటీ మెంబర్ పాల్గొని ప్రసంగించారు. చేతి వృత్తుల మీద ఆధారపడ్డ పద్దెనిమిది చేతి వృత్తిదారులు వారి యొక్క ఆర్థిక స్వావలంబన కొరకు ఏర్పాటు చేసినదే పీఎం విశ్వకర్మ యోజన పథకం. ఈ ఆధునిక యుగంలో టెక్నాలజీ ద్వారా చేతి వృత్తిదారుల జీవితాలు చితికలు పడ్డాయని, వారి వారి యొక్క జీవితాలను గర్వంగా తీర్చిదిద్దేందుకు ప్రియతమ ప్రధాని మోడీ ఏర్పాటు చేసింది ఈ పీఎం విశ్వకర్మ యోజన పథకం అని వివరించారు. ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో, అర్హతలు, అన్ని అర్హతలు లాంటివి పూర్తిగా క్షుణ్ణంగా అందరికీ అర్థమయ్యేట్లు వివరించారు. ఈ కార్యక్రమానికి రాసాల లోకేష్ మరియు ఈ పథకానికి అప్లై చేసుకున్న మహిళలు పాల్గొన్నారు.
కోట్ల మంది ప్రజలకు ఆహార దప్పిక ఆహారం తీర్చుకున్నటువంటి ఘనత మోడీ గారు. ఇట్లా అన్ని ఇక మహిళలకు ఈ గవర్నమెంట్లో పదకొండు మంది మహిళల్ని కేంద్ర మంత్రులుగా తీసుకున్నటువంటి ఘనత మోడీ గారు. ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు, ముఖ్యమైనటువంటి శాఖ ఆర్థిక శాఖ అంటే అటువంటి శాఖను కూడా మహిళలకు ఇచ్చినటువంటి ఘనత మోడీ గారు. షేర్ చేయండి, సరిపోతుంది. నేనే రిటర్న్ కాల్ చేస్తాను. ఇంకా డౌట్స్ ఉన్నాయమ్మా? Do you have any doubts? Okay, thank you very much. ఇంకా మీరు అడిగినట్టు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏవైతున్నాయో అవి మా దృష్టికి వచ్చినట్టు మీకు ఖచ్చితంగా మీకు తెలియజేస్తాం. ముద్రా లోన్స్ ఉన్నవి, ఇంకా మీరు పెట్టుకోదలుచుకుంటే కోటి రూపాయల వరకు కూడా లోన్స్ ఇస్తాం. యాభై లక్షలు మనం పెట్టుబడి పెట్టుకుంటే యాభై లక్షలు వాళ్ళు సబ్సిడీ ఇస్తారు. ఇక్కడ అటువంటి లోన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి దానికి కొద్దిగా ఆర్థికంగా మనం పుష్టిగా ఉండాలి. ల్యాండ్ లీజ్ పెట్టాలి, కనీసం రెండు ఎకరాలు. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకాన్ని మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడు నాడు స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ఇంతకుముందుకు కులం కులం అనేది కానీ కుల ఆధారంగా చేస్తున్నటువంటి చేతి వృత్తుల పనిని ఆధారంగా తీసుకొని పద్దెనిమిది కుల వృత్తులకు ఆర్ ఆర్థిక స్వావలంబన కొరకు వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడి సొంతంగా స్వాంతంగా ఎదుగుతానికి తీసుకున్నటువంటి నిర్ణయం. దీనికి గాను కావాల్సినటువంటి అర్హత ఏంటంటే ముఖ్యంగా కావాల్సినటువంటిది ఆధార్ కార్డు, ఆధార్ కార్డుతో లింకప్ అయినటువంటి ఫోన్ నెంబర్.
Bank passbook, account number, I F S C code కొరకు బ్యాంక్ పాస్బుక్ కావాలి. ఈ రెండు తీసుకుని సిఎస్సి సెంటర్లకు పోయి మనం రిజిస్టర్ చేసుకుంటే ఈ మెప్మా డిపార్ట్మెంట్ వాళ్ళు, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెరిఫై చేసుకుంటారు. దాని తర్వాత ఏడు రోజుల నుంచి పదిహేను రోజుల వరకు ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ తర్వాత వాళ్ళు పిఎం విశ్వకర్మ యోజన కింద ఒక సర్టిఫికేట్ ఇస్తారండి. ఈ ట్రైనింగ్ ఏదైతే ఉందో పూర్తయిందని చెప్పి ఆ సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ ఇచ్చేటప్పుడు, ఆ ట్రైనింగ్ అయ్యేటప్పుడు రోజు ఈ వాళ్ళకి కానటువంటి ఫీజు, స్టడీ ఫీ రియంబర్స్మెంట్ అంటాము, రోజుకు ఐదు వందల రూపాయల చొప్పున ఫీజు ఇస్తారు.